అందరికీ నమస్కారం. నేను మీ doctor R Suresh, chest physician, Hanamkonda. ఈరోజు ఒక చిన్న టాపిక్ గురించి మాట్లాడుకుందామండి. జీలకర్ర గురించి అందరూ వినే ఉంటారు, కానీ నల్ల జీలకర్ర చాలా మందికి ఐడియా ఉండదు. సో నల్ల జీలకర్రనే బ్లాక్ క్యూమిన్ సీడ్స్ అంటాం, దీన్నే బ్లాక్ సీడ్స్ అంటాం, దీన్నే చాలా అదర్ స్టేట్స్ లో కలొoజి సీడ్స్ అంటాం, కలొoజి సీడ్స్. సో ఈ కలొoజి సీడ్స్ లేదంటే ఈ నల్ల జీలకర్ర బ్లాక్ క్యూమిన్ సీడ్స్ ఆరోగ్య పరంగా బెనిఫిట్స్ ఎంతో తెలుసుకుందాం. సో ఈ నల్ల జీలకర్ర బ్లాక్ క్యూమిన్ సీడ్స్ లో చాలా వరకు పోషకాలు ఎక్కువ ఉంటాయండి. లైక్ ముఖ్యంగా ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి, విటమిన్స్, మినరల్స్ ఉంటాయి. కాబట్టి రిచ్ ఇన్ న్యూట్రియంట్స్ అన్నట్టు ఈ కలొoజి సీడ్స్. సో కేవలం న్యూట్రియంట్సే కాదు, దీంట్లో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ కూడా చాలా అధికంగా ఉంటాయి. దీంతో పాటు ఈ కలొoజి సీడ్స్ రెగ్యులర్ గా తీసుకోవడం వల్ల మన ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా వరకు పెరుగుతుంది. సో that infections రాకుండా చాలా వరకు ప్రొటెక్షన్ ఇస్తూ ఉంటుంది. ఇది కాకుండా హార్ట్ అండ్ మెటబాలిక్ హెల్త్ పరంగా కూడా ఈ కలొoజి సీడ్స్ చాలా ఉపయోగపడతాయి. ఏ విధంగా అంటే మన చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, మరియు మన బీపీ ప్రాబ్లం ఉంటే బ్లడ్ ప్రెషర్ తగ్గించే గుణాలు ఉంటాయి దీంట్లో. ఇది కాకుండా ఈవెన్ షుగర్ని కంట్రోల్ చేసే గుణాలు కూడా ఈ కలొoజి సీడ్స్లో ఉన్నదన్నమాట. ఇది కాకుండా ఊపిరితిత్తులు మరియు అలర్జీ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడే వాళ్ళకి కూడా ఇది చాలా వరకు హెల్ప్ చేస్తుంది. ఏ విధంగా అంటే ఆస్తమా మరియు అలర్జీ ఇబ్బంది పడే వాళ్ళకి ఈ కలొoజి సీడ్స్ రెగ్యులర్ తీసుకోవడం వల్ల దీంట్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు బ్రాంకోడైలేటర్ ప్రాపర్టీస్ అనేటి ఈ కలొoజి సీడ్స్లో ఉంటాయి. సో ఆ విధంగా ఈ ఆస్తమా పేషెంట్స్ మరియు అలర్జీ పేషెంట్స్ కూడా ఇది చాలా వరకు హెల్ప్ చేస్తాయి. ఇది కాకుండా ముఖ్యంగా దగ్గు, జలుబు ఇబ్బంది పడే వాళ్ళకు కూడా ఇది ఈ నేసల్ కంజెషన్ మరియు థ్రోట్ ఇరిటేషన్ లాంటి తగ్గించడంలో కూడా ఈ కలొoజి సీడ్స్, ఈ బ్లాక్ క్యూమిన్ సీడ్స్ చాలా వరకు హెల్ప్ చేస్తాయి. కాబట్టి కాఫ్, కోల్డ్ ఉన్నా సరే ఇది హోమ్ రెమెడీ లాగా ఎవరైనా తీసుకోవచ్చు. ఇది కాకుండా ముఖ్యంగా బ్రెయిన్ అండ్ మెంటల్ హెల్త్ విషయానికి వస్తే ఇది చాలా వరకు మన బ్రెయిన్, మన మెమరీ పవర్ని మరియు ఫోకస్ పెంచడంలో ఈ కలొoజి సీడ్స్ రెగ్యులర్ తీసుకోవడం వల్ల ఎవరికైనా సరే మెమరీ పవర్ మరియు ఫోకస్ అద్భుతంగా ఇంప్రూవ్ అవుతుంది. ఇది కాకుండా ఈవెన్ స్ట్రెస్, యాంగ్జైటీ తగ్గించడంలో కూడా ఈ కలొoజి సీడ్స్ చాలా వరకు హెల్ప్ అవుతాయి. ఇది స్వతహాగా నేను కూడా తీసుకొని ఉపయోగపడ్డాను స్ట్రెస్, యాంగ్జైటీ తగ్గించడంలో రెగ్యులర్. ఇది కాకుండా చర్మ మరియు హెయిర్ సంబంధించిన హెల్త్ బెనిఫిట్స్కి వస్తే కనుక ఇది రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మనకు ముఖ్యంగా మొటిమలు లేదంటే ర్యాష్, ఎగ్జిమా ఉన్న వాళ్ళకు ఇది రెగ్యులర్ తీసుకోవడం వల్ల వాళ్ళకి ఈ మొటిమలు తగ్గించడంలో, ర్యాష్ తగ్గించడంలో చాలా వరకు హెల్ప్ అయింది. ఎందుకంటే ఇందులో యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ అనేటివి దాగి ఉన్నాయి అన్నట్టు. ఇది కాకుండా ఎవరికైతే హెయిర్ ఫాల్ ఉందో అలాంటి వాళ్ళు ఈ కలొoజి సీడ్స్ రెగ్యులర్ వాడడం వల్ల హెయిర్ ఫాల్ తగ్గుతుంది మరియు డాండ్రఫ్ కూడా తగ్గిస్తుంది. ఇది కాకుండా ఎవరికైతే జాయింట్ పెయిన్స్ తో ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ కలొoజి సీడ్స్ రెగ్యులర్ వాడడం వల్ల వాళ్ళ జాయింట్లో ఉన్న ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది, పెయిన్ తగ్గించడంలో, జాయింట్లలో పెయిన్ తగ్గించడంలో కూడా చాలా వరకు హెల్ప్ అవుతుంది. అందుకే ఇది ఒక న్యాచురల్ పెయిన్ కిల్లర్ లాగా హెల్ప్ అవుతుంది ఈ కలొoజి సీడ్స్. ఈవెన్ హెడ్ ఏక్ ఉన్న వాళ్ళు, ఈ పంటి నొప్పి ఉన్న వాళ్ళు, లేదా బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు కూడా ఈ రెగ్యులర్గా ఈ కలొoజి సీడ్స్ వాడడం వల్ల కూడా వాళ్ళ హెడేక్, బ్యాక్ పెయిన్, పంటి నొప్పి తగ్గడంలో కూడా చాలా ఉపయోగపడుతుంది. వీటిలో ఆల్రెడీ నేను చెప్పాను, దీంట్లో యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా ఎవరైతే ఇన్ఫెక్షన్స్తో ఇబ్బంది పడుతున్నారో, అది ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ కానివ్వండి, ఇంకా వేరే ఇన్ఫెక్షన్ కానివ్వండి, ఈ ఇన్ఫెక్షన్ తగ్గించడంలో ఈ కలొoజి సీడ్స్ చాలా వరకు హెల్ప్ చేస్తుంది. అది బ్యాక్టీరియా కానీ, వైరస్ కానీ, ఫంగై కానీ. రెండోది డైజెస్టివ్ ఇష్యూస్తో ఇబ్బంది పడే వాళ్ళకు కూడా చాలా హెల్ప్ చేస్తుంది. ఏ విధంగా అంటే ఇది మన బ్లోటింగ్ని తగ్గిస్తుంది, గ్యాస్ ప్రాబ్లం తగ్గిస్తుంది, ఇండైజెషన్ ప్రాబ్లం తగ్గిస్తుంది. సో ఈ కలొoజి సీడ్స్ ఇన్ని విధాలుగా హెల్ప్ అవుతుంది కాబట్టి ఏ విధంగా తీసుకోవచ్చు అని చూస్తే కనుక ఇది ఆయిల్ రూపంలో వాడచ్చు, కలొoజి ఆయిల్, లేదంటే రా సీడ్స్, యథావిధంగా రా సీడ్స్ ఎట్లుంటే అట్లా తినచ్చు, లేదంటే పౌడర్ చేసుకొని కూడా తినొచ్చు. కాకపోతే ఎక్కువగా వాడకూడదండి, ఎందుకంటే బాగా హెవీగా వాడితే కనుక స్టమక్ అప్సెట్ అవుతాయి చాలామందికి. కాబట్టి daily half teaspoon to 1 teaspoon మాత్రమే ఈ కలొoజి సీడ్స్ తీసుకోవాలి. మరి ఏ విధంగా తీసుకుంటే ఇది మనకు ఉపయోగపడితే చూస్తే కనుక రా సీడ్స్ అంటే యథావిధంగా kalonji seeds or black cumin or black జీలకర్ర. సో రెగ్యులర్గా అయితే రా సీడ్స్ విధంగా కూడా తీసుకోవచ్చు. డైలీ హాఫ్ టీ స్పూన్ ఈ రా సీడ్స్ తీసుకోండి, డైరెక్ట్గా నమలొచ్చు నార్మల్ జీలకర్ర లాగా. లేదా మీరు హనీతో మిక్స్ చేయొచ్చు. హాఫ్ టీ స్పూన్ ఈ కలొoజి సీడ్స్ తీసుకొని మీరు ఒక టీ స్పూన్ హనీతో మిక్స్ చేసి కూడా తీసుకోవచ్చు. అది చాలా వరకు మన దగ్గు, ఇమ్యూనిటీ పెంచడంలో హెల్ప్ అవుతాయి. ఇది కాకుండా మీరు గోరువెచ్చని నీళ్ళల్లో కలిపి కానీ పాలల్లో కలిపి కానీ తీసుకోవచ్చు. సో ఒక హాఫ్ టీ స్పూను నైట్ అంతా నానబెట్టండి వాటర్లో, పొద్దున్నే ఆ నానబెట్టిన నీళ్ళని తీసుకోండి. ఆ విధంగానే తీసుకోవచ్చు ఎంటీ స్టమక్లో. లేదా ఒక హాఫ్ టీ స్పూను పాలల్లో మరిగించి పాలు వడబోసి ఆ విధంగానే తీసుకోవచ్చు. ఇది కాకుండా ఇదే కలొoజి సీడ్స్ మీరు రెగ్యులర్ కూరలలో కూడా వాడచ్చు. కూరలలో కలిపి తీసుకోవచ్చు, దాల్ పప్పులలో కలపవచ్చు, చట్నీలలో కలిపి తీసుకోవచ్చు. ఈ విధంగా హెల్త్ మనకు ఇంప్రూవ్ అవుతుంది. ఇది కాకుండా కూడా మీరు ఈవెన్ రోటీస్లలో కూడా మిక్స్ చేసి, చపాతీ పిండిలో మిక్స్ చేసి తీసుకోవచ్చు, సలాడ్లలో కూడా ఈ పౌడర్ని చల్లి తీసుకోవచ్చు, అన్ని విధాలుగా తీసుకోవచ్చు. సో ఇది కాకుండా నేను ఆల్రెడీ కలొoజి ఆయిల్ రూపంలో కూడా వాడచ్చు. ఈ ఆయిల్ తీసుకుంటే కనుక ఓన్లీ హాఫ్ టీ స్పూన్ తీసుకొని అది మీరు ఐదర్ తేనెలో కానీ గోరువెచ్చనిలో కలిపి తీసుకోండి. కేవలం హాఫ్ టీ స్పూన్ కలొoజి ఆయిల్ మాత్రం వేసుకోండి, అంతకన్నా ఎక్కువ తీసుకోకండి. ఈవెన్ ఎవరికైతే హెయిర్ గ్రోత్ కావాలో లేదంటే మొటిమలు ఉన్నాయో మీరు డైరెక్ట్గా ఈ కలొoజి ఆయిల్ తల మీద అప్లై చేయొచ్చు హెయిర్ గ్రోత్ కొరకు, లేదంటే డాండ్రఫ్ తగ్గించడంలో. ఎక్ని మొటిమలు ఉంటే కనుక మీరు ఫేస్ మీద అప్లై చేసుకోవచ్చు. సో ఓవరాల్గా డోస్ చూస్తే కనుక వాళ్ళ సీడ్స్ రూపంలో అయితే హాఫ్ టు 1 టీ స్పూన్ తీసుకోండి డైలీ, అంతకంటే ఎక్కువ వద్దు. ఒకవేళ ఆయిల్ రూపంలో తీసుకుంటే కనుక హాఫ్ టు 1 టీ స్పూన్ మాత్రమే తీసుకోండి. So more than 1 teaspoon తీసుకున్నాక స్టమక్ అప్సెట్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. ఓకేనా? సో ఇన్ని బెనిఫిట్స్ చూసారు కాబట్టి ఈ కలొoజి సీడ్స్, దీన్నే బ్లాక్ క్యూమిన్ సీడ్స్ అంటాం, బ్లాక్ సీడ్స్ అంటాం, తెలుగులో నల్ల జీలకర్ర అంటాం. సో ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి దీన్ని రెగ్యులర్గా తీసుకోండి. నేను చెప్పిన హెల్త్ బెనిఫిట్స్ అన్నీ మీరే పర్సనల్గా అబ్జర్వ్ చేస్తారు. Thank you so much.